ఇప్పుడే మనం ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీలోని రాజధాని ప్రాంతంలో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఉద్యోగులకు సంబంధించి నిర్మించాల్సిన అటు భవనాలకు సంబంధించి మౌలిక సదుపాయాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా రాజధాని అమరావతిలో చేపట్టాల్సిన పనులకు ఆమోదముద్ర వేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఇందులో ఇరవై సివిల్ పనులకు సంబంధించి ఆమోద ఆమోదముద్ర వేస్తూ రా అక్కడ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ పనులు చేపట్టేలా ప్రభుత్వం కార్యాచరణ అయితే జీవోను జారీ చేసింది. Gazetted, non gazetted gazetted non gazetted అధికారులు, అదేవిధంగా ఉద్యోగుల నివాస అపార్ట్మెంట్లు, ఐఏఎస్ అధికారులు, వీటితో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నివాసాలు నిర్మాణానికి పూర్తి నిధులు అయితే విడుదల చేస్తూ ఆమోదం తెలిపింది. అదేవిధంగా న్యాయమూర్తులు, మంత్రులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు బంగ్లాల నిర్మాణం కోవడం కోసం నిధులు కూడా ఆమోద ముద్ర అయితే మంజూరుకు ఆమోద ముద్ర వేశారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి భవనాలు, బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో గెజిటెడ్, నాన్ గెజిటెడ్, అదేవిధంగా న్యాయమూర్తులకు సంబంధించి, ఐఏఎస్ అధికారులకు సంబంధించి అందరికి సంబంధించి బిల్డింగ్లు నిర్మాణానికి అయితే నిధులు అయితే విడుదల చేస్తూ జీవో అయితే జారీ చేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.